అందరికీ నమస్తే అండి, నేను మీ Chinni. Welcome back to Chinni's kitchen. ఈరోజు మన వీడియోలో డ్రై ఫ్రూట్స్ని ఈజీగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఎలా కట్ చేసుకోవాలో బోలెడన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇక్కడ ఏ మిషన్ సహాయం లేకుండా, ఏ టూల్ లేకుండా ఈజీ ప్రాసెస్లో ప్రొఫెషనల్ వేలో బాదంని, జీడిపప్పుని, పిస్తాని ఎలా స్లైస్ చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను చెప్పబోయే టిప్స్ అండ్ ట్రిక్స్ తెలియక చాలా మంది డ్రై ఫ్రూట్స్ కట్ చేయడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. సో అలాంటి వారి కోసమే ఈ వీడియో. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని మీరు ఎంత క్వాంటిటీ బాదంనైతే స్లైస్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంత క్వాంటిటీ బాదంని వేసుకోండి. ఇలా తీసుకున్న బాదాన్ని మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించండి. ఇక్కడ మనం తీసుకున్న బాదం పైన ఎటువంటి స్పాట్ లేకుండా లో ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇలా ఒక నిమిషం పాటు వేయించిన బాదం పప్పును ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న బాదం పప్పు అనేది చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు ఏ షేప్లో స్లైసెస్ కావాలంటే ఆ షేప్లో స్లైసెస్ చేసుకోండి. బాదం అనేది చాలా గట్టిగా ఉంటుందండి. సో మీరు ఈ ప్రాసెస్లో గనక చేస్తే చాలా ఈజీగా, క్విక్గా ఎంత సన్నగా కావాలంటే అంత సన్న స్లైసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ బాదంని మనకు నచ్చిన విధంగా స్లైస్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ జార్లో వేసి ఫ్రిడ్జ్లో గనక స్టోర్ చేసుకుంటే చక్కగా ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. మీకు కావలసినప్పుడు గార్నిష్లోకి లేదా స్వీట్లోకి తీసి వాడుకోవచ్చు. అంతే అండి. ఇలా సింపుల్గా కష్టం అనేది లేకుండా పొడి పొడిగా కాకుండా ఇలా ఈజీగా కట్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పును ఎలా స్లైస్ చేసుకోవాలో చూసేద్దాం. జీడిపప్పును కూడా యాజ్ it is బాదాంలానే వేయించండి. ఇలా వేయించిన జీడిపప్పును లూక్వామ్గా ఉన్నప్పుడే మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇలా చక్కగా కట్ చేసుకోవచ్చండి. ఈ జీడిపప్పు అయినా బాదం అయినా నార్మల్లీ కట్ చేసుకోవడానికి రావండి. ఒకవేళ కట్ చేసినా కూడా గట్టిగా ఉండడం వలన పొడి పొడిగా అయిపోతాయి. సో ఇక్కడ నేను చూపించిన విధంగా గనక కట్ చేసుకున్నట్టయితే కొంచెం కూడా వేస్ట్ కాకుండా ఇబ్బంది అనేది లేకుండా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియో క్లిప్లో చూసినట్టయితే వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కట్ చేసినంత ఈజీగా కట్ చేస్తున్నానండి. ఇలా ఈ జీడిపప్పు పలుకులను మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా స్లైస్ చేసుకోవచ్చు. అలాగే పిస్తాను కూడా ఏ విధంగా స్లైస్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పిస్తాను స్లైస్ చేసుకోవడానికి మనం వేయించాల్సిన అవసరం లేదండి. మనం స్లైస్ చేసుకోవడానికి ముందు ఒక అరగంట లేక ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది.
ఈ పిస్తాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన సాఫ్ట్గా మారుతాయండి. సో మనం ఈజీగా మనకు నచ్చిన షేప్లో స్లైసెస్ కింద కట్ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా చేస్తే మీరు కూడా పిస్తాను ఈ విధంగా మీకు నచ్చిన స్లైసెస్లో కట్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా ఏ కట్టర్తో పని లేకుండా, ఏ స్పెసిఫిక్ టూల్ని వాడకుండా న్యాచురల్ పద్ధతిలో ఎలా కట్ చేశానో చూసారు కదా. సో మీరు కూడా తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం చిన్నీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.